Dasara combination repeat అవుతోంది. ఎస్, ఈ న్యూస్ లో క్లారిటీ ఉంది. నానికి దసరా లాంటి ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన యంగ్ డైరెక్టర్ Srikanth Odela నానితో సెకండ్ సినిమా చేయడానికి రెడీగా ఉన్నాడు. దసరా సినిమాతో Tollywood ఇండస్ట్రీకి Srikanth Odela డైరెక్టర్ గా ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అవ్వడమే కాకుండా డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలకు కూడా ఫిలిం క్రిటిక్స్ నుండి మంచి ప్రశంసలు దక్కాయి. దసరా సినిమా తర్వాత Srikanth Odela చాలా లాంగ్ గ్యాప్ తీసుకున్నాడు. ప్రస్తుతం Nani young talented director Vivek ఆత్రేయతో సరిపోదా శనివారం సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇక ఈ సినిమా తర్వాత నాని సినిమాలు వరుసగా లైనప్ లో ఉన్నాయి. సరిపోదా శనివారం సినిమా తర్వాత నాని సుజీత్తో ఒక సినిమా, బలగం వేణు డైరెక్షన్ లో ఒక సినిమా, శ్రీకాంత్ ఓదెలతో ఒక సినిమా లైనప్ లో ఉన్నాయి. సుజీత్ తో Nani high voltage action entertainer cinema చేయబోతున్నాడు. అలానే బలగం వేణుతో నాని చేయబోయే సినిమా మధ్యలోనే ఆగిపోయింది అంటూ సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. ఇక దసరా సినిమా తర్వాత Srikanth Odela చాలా లాంగ్ గ్యాప్ తీసుకుని నాని కోసం ఒక పవర్ఫుల్ స్టోరీ సిద్ధం చేశాడు అని తెలుస్తోంది. సరిపోదా శనివారం సినిమాకు సంబంధించి title motion poster glimpse release చేయగా దీనిపై ప్రేక్షకుల్లో అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. తాజాగా నానికి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. దసరాతో మంచి హిట్ ఇచ్చిన Srikanth Odela నానితో మరొక సినిమా చేయబోతున్నాడు అనే న్యూస్ బయటకు రావడంతో అసలు మళ్లీ వీరిద్దరి కాంబినేషన్లో సినిమా ఎలాంటి బ్యాక్డ్రాప్ లో ఉండబోతోంది అనే ఆసక్తి ప్రేక్షకుల్లో వస్తోంది. దసరా సినిమాని మించేలా Srikanth Odela నాని కోసం ఈసారి డోసేజ్ పెంచి పవర్ఫుల్ సబ్జెక్ట్ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాను 200 కోట్ల బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో Srikanth Odela తెరకెక్కిస్తారని ఫిలిం నగర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక Srikanth Odela తీసిన దసరా సినిమానే ఇప్పటి వరకు నాని కెరియర్లో హైయెస్ట్ బడ్జెట్ మూవీ. ఇప్పుడు మళ్లీ వీరిద్దరి కాంబినేషన్లో వచ్చే సెకండ్ మూవీకి సంబంధించి ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనున్న ఈ మూవీలో నాని చాలా కొత్తగా కనిపించబోతున్నారు అనే న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది.